ఇది ఒక్కటే ఇది కూడా తీసుకుంటా అంటే ఇక మేము ఏడు ఉండాలి రోడ్ మీద పోయి వాడాలా చెప్పురు అట్లా అట్లా ఎవరిదైనా సాగు చూడాలంటే మరి చెప్పురు మేము అందరం కలిసి చచ్చిపోతాం పేద ప్రజలు సి పేద ప్రజలంటే ఏడ చూస్తున్నాడు పేద ప్రజలని చూడాలే కదా మరి పేద పేదలను చూస్తా అది చేస్తా ఇది చేస్తా అన్నప్పుడు మరి ఏది మరి ఇదేనా పేదల ప్రజలు ఇదేనా గులగొట్టడం సో ఇక్కడ ఫెన్సింగ్ వేసారు కదా సో మేము ఫెన్సింగ్ వేసారు కాబట్టి మేము ఫెన్సింగ్ వేసిన తర్తనే ఇల్లు కట్టినాం దాని ముందేం కట్టలే సో అక్కడ వరకే కాబట్టి మేము ఇక్కడ ఇల్లు కట్టుకున్నాం ఇప్పుడు వచ్చి కూల్చేస్తా అంటే మేము ఏం చేస్తాం సార్ ఎక్కడ పోతాం బయట వెళ్ళి బతకాలన్నా మాతో కాదు ఎంఆర్ఓ సర్వే చేయకుండానే వాళ్ళు వచ్చి గుల్లగొడితే మేము ఏం చేయాలి త్రీ డేస్ నుంచి బయటనే ఉంటున్నాం బయటనే తింటున్నాం బయటనే ఉంటున్నాం ఏం చేస్తాం సార్ మేము కూడా ఈ రోడ్ పైన పడ్డట్టు అయింది కదా మాకు కూడా బయట పోయి బతకలేము రెంట్లు ఎట్లున్నాయి సార్ ఇంకేం చేస్తాం ఇది ఇది కూడా పొలాలే సార్ ఇవి పొలాలలో మేము కట్టుకున్నాం మా జాగా ఇది మా తాత వాళ్ళు మాకు ఇచ్చిరు మేము కట్టుకున్నాం ఎఫ్టీఎల్ అని చెప్తున్నారు వీళ్ళు సరే ఉన్న ఇల్లు పోయిందమ్మా పరిస్థితి ఏంది ఇప్పుడు మీ ఫ్యామిలీ పరిస్థితి ఏంది మీ పరిస్థితి ఏంది ఏం చెప్తారు రేవంత్ రెడ్డి అసలు ఏం చెప్తామంటే పేదలను చూస్తాం పేదలకు అది ఇస్తాం ఇది ఇస్తాం అన్న అంటాడు కానీ ఏమీ చేయలేదు సార్ మాకు ఇప్పుడు మా చూస్తాం చేస్తాం చేస్తామన్నారు ఇప్పుడు పేదలకైతే పేదలు హైడ్రా అని చెప్పి గుల్ల కొట్టేస్తాను ఇప్పుడు మేము ఏం చేయాలి చెప్పు రోడ్ పైన పడ్డట్టు అయింది మేము ఎడబి ఉండాలి మాకు వేరే దారి చూపిస్తాడా చెప్పురి వేరే ఇచ్చి వేరే ఇచ్చి మాకు ఇది గుల్ల కొట్టేసాడు గుల్ల కొట్టుకోమను మేము చేస్తాం మాకు వేరే జాగి ఇవ్వకుండా నష్టపరిహారం ఇవ్వకుండా మేము డైరెక్ట్ గుల్ల కొట్టేస్తా అంటే ఎట్లా గుల్ల కొట్టేస్తాం మేము అందుకని అడ్డుకున్నాం మేము అంతే సార్ మా ఇల్లు మాకు అంతే అంతకు మించి మేము ఏం చెప్పాం ప్రతిదీ కడుతున్నాం కదా ఎవరు ట్యాక్స్ ఇవన్నీ మా డాడీ వాళ్ళు కట్టకముందు మేము ఇట్లున్నామా అన్నీ కడుతున్నాం ట్యాక్సీలు కడుతున్నాం హౌస్ నెంబర్లు ఉన్నాయి పోనీ ఏమి లేవు హౌస్ నెంబర్లు లేవు ట్యాక్సీలు లేవు ఏం కడతలేదు మీకు అందుకే గుల కొడుతున్నాం అని అప్పుడు గుల కొట్టుకుని గుల అని చెప్తుండే అన్ని కడుతున్నాం అన్ని చేస్తున్నాం ఇంకేంది అన్ని తీసుకుంటారు మళ్ళీ తీసుకునే కాడికి గుంజుతున్నారు మళ్ళీ ఇట్లా మాట్లా ఇట్లా కొట్టడానికి వస్తారు మొగలు అంటే ఎట్లా ఉండి ఉంటాయి సార్ ఆడపిల్లలం సార్ ఎట్లుంటాం చెప్పండి సార్ ఎట్లుంటాం మ్యామ్ చిన్న చిన్న పిల్లలు మరి తీసుకొచ్చినట్టు అయింది కదా సార్ ఇప్పుడు ఆడపిల్లని రోడ్డు మీదకి తీసుకొచ్చినట్టు అయింది మీకు ఏం మంచిగా ఇప్పుడు రోడ్ల మీద వండుకుంటున్నాం రోడ్ల మీద ఉంటున్నాం రోడ్ల మీద తింటున్నాం మొత్తం వేరే ఇల్లు కూడా లేదు వేరే ఇల్లు కూడా లేదు ఉంటే ఇప్పుడు దీనికోసం ఇంత కొట్లాడకపోతుండే మ్యామ్ అదే ఇల్లు వేరే ఇల్లు ఉండు అయితే మేము ఆడికే పోతుండే పోతే పోయింది అనుకుని ఉంటుండే మ్యామ్ అట్లా మాకు ఇది ఒకటే కదా ఉంది